హాయ్ అండి, కొబ్బరి పొంగడాలు చేస్తున్నాను. మంచి బెల్లం తీసుకోవాలండి. బెల్లం అయితే కేజీ తీసుకున్నాను. ఇది చితగొట్టి కొంచెం వాటర్ వేసి అయితే మరిగించుకోవాలి. ఇవి పాకం కోసం మంచి బెల్లం తీసుకున్నట్టయితే వంట చేసేటప్పుడు మంచిగా వస్తుంది. బెల్లం చూసుకుని తీసుకోవాలి. అరిసెలకు కూడా అంతేనండి. నెక్స్ట్ video అయితే అరిసెలు చేశాను, అది కూడా పెడతాను. ఇప్పుడైతే పొంగడాలకి పొంగొచ్చింది కదా, బెల్లం అయితే చూసుకోవాలి పాకం వస్తుందా లేదా అనేది. మనం గట్టితో కదుపుకుంటూ ఉండాలి. చిన్న ప్లేట్ తీసుకొని అందులో వాటర్ వేసి ఈ పాకం మీద చూస్తే తెలిసిపోద్ది పాకం వచ్చినట్టు. వాటర్లో వేసినప్పుడు కదలకుండా పాకం అలా గిన్నె పట్టుకున్నట్టయితే మంచి పాకం వచ్చినట్టు. నేను మీకు చూపించాను చూడండి, కనిపించట్లే సరిగ్గా. పాకం వచ్చింది కదా, ఇందులోకి ఒక కప్పు కొబ్బరి కూర వేస్తున్నాను. ఒక హాఫ్ కప్ అయితే నూగులు తీసుకున్నాను. ఈ నూగుల్ని వేయించుకునియండి. ఇవి కూడా వేసుకోవాలి. వేసి కలిపిన తర్వాత పిండి అయితే ఒక రెండు రోజులు నానబెట్టుకుని మరపట్టించాను. ఈ పిండిని కూడా వేసుకుని కలుపుకుంటూ ఉండాలి. ఉండలేమి లేకుండా చూసుకోవాలి. నేను తక్కువ తీసుకున్నాను కాబట్టి అది పెద్దగా అయితే మరొకరు సాయం తీసుకోవాలి. వాళ్ళు కలుపుతుంటారు, మనం పిండి వేస్తే బాగుంటుంది, త్వరగా కలుస్తుంది పిండి అని చెప్తున్నాను. ఇక్కడ నేనే కలిపేసుకున్నాను, తక్కువ తీసుకున్నాను కాబట్టి పిండి మీకు చూపిస్తున్నాను చూడండి. కొంచెం లూజ్గా కలుపుకున్నాను. అంటే మనం తాసులో వేసేటప్పుడు కొంచెం థిక్నెస్ ఉండకూడదు కదా అని ఇలా కలిపాను. స్టవ్ వెలిగించుకుని గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసి, ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత, మరీ హీట్ ఎక్కకూడదు ఆయిల్ అయితే, కొంచెం మీడియం ఉంటే సరిపోద్ది ఆయిల్. ఇలా ఆయిల్ కాగిన తర్వాత పొంగడాల కింద వేసుకోవాలి. ఇవి కొబ్బరి బూర్లు, పొంగడాలు కూడా అంటారు. ఇవి వేసిన తర్వాత రెండు వైపులా వేగిన తర్వాత ఒకటి సున్న పేపర్లోకి అయితే తీసుకున్నాం. బాగా వచ్చినాయండి. పండగలకి ఇలాంటివి ఖచ్చితంగా ట్రై చేస్తారు. పిల్లలకి కూడా హాలిడేస్ ఉన్నాయి కాబట్టి ట్రై చేయండి. video మొత్తం చూస్తున్నారు కదా, ఒక్క లైక్ అయితే ఇవ్వండి. Okay, thanks watching, bye.